షూటర్ దొరికిపోయిన విషయం త్రిపురకు చెప్తున్న ఆదిత్య చెంప పగలగొట్టి దేవాని క్షమాపణ అడిగిన హరివర్ధన్. ఇంతకు షూటర్ దొరికిపోయిన విషయం ఆదిత్య త్రిపురకు చెప్పడం ఏంటి? మరి అలా చెప్తున్నటువంటి ఆదిత్య మాటలు విన్నటువంటి హరివర్ధన్ ఏం చేశాడు? దేవాకు క్షమాపణ చెప్పి మిథునని దేవాని ఒకటి చేశాడా? అసలు ఏం జరిగింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక మిథున అయితే హరివర్ధన్ని ఇంకా తన తల్లిని అందరినీ తోసుకుని ఎట్టి పరిస్థితుల్లో నేను ఇక్కడ ఉండను, ఆయనకి ఇదంతా తెలిసి కూడా ఆయన సైలెంట్ గా ఉండడం అనేది జరగదు, కానీ అలా జరిగింది అంటే ఖచ్చితంగా ఏదో బయటకు తెలియని విషయం జరిగింది అని చెప్పేసేసి గొడవ పడుతుంది. ఈలోపు హరివర్ధన్ భార్య కూడా వచ్చి ఏదో జరిగిందని చెప్పి హరివర్ధన్తో అంటుంది. ఇక మిథున అయితే ఎవ్వరు ఆపినా ఆగకుండా డైరెక్ట్ గా ఇక దేవా ఇంటికి వెళ్లిపోతుంది, అంటే తన అత్తగారింటికి వెళ్లిపోతుంది. ఈలోపే దేవ మిథున కోసమే బయలుదేరుతూ ఉండగా ఎదురొచ్చిన భార్యని చూసి దేవ అయితే, నా కోసం నువ్వు అక్కడ ఉండకుండా వచ్చేసావు కదా, నేను ఇప్పుడు మీ నాన్నకిచ్చిన మాటని ఎలా నిలబెట్టుకోవాలి? నీ ప్రేమతో నన్ను ఇంతలా మార్చేశావు. ఇప్పుడు నువ్వు చేసిన పని వల్ల నేను మీ నాన్నకిచ్చిన మాటని నిలబెట్టుకోలేకపోతే ఆయన ముందు నేను దోషినవుతాను, నీ జీవితాన్ని నేను నాశనం చేసిన వాడిని అవుతాను అని చెప్పి ఆలోచించుకుంటూ ఇక దేవ లోపలికి వెళ్ళిపోతాడు. మిథునకు హారతిచ్చి అత్తగారు లోపలికి తీసుకెళ్తుంది. ఇక మిథున ఎంతలా మాట్లాడదామని ప్రయత్నించినా దేవా దాక్కుని దాక్కుని తిరుగుతూ ఉంటే మిథునకి నచ్చక గబగబా వచ్చి దేవాని పట్టుకుంటుంది. దాంతో ఇక దేవా ఏం చేయలేని పరిస్థితుల్లో అలా నిలబడిపోతాడు. ఇక వెంటనే మిథున అయితే, ఎందుకు ఎందుకు దేవా నువ్వు నాకు అక్కడ కనిపించకుండా వచ్చేసావు? నేను కళ్ళు తెరిచేసరికి నిన్నే చూడాలి అని చెప్పి ఎంతలా ఆత్రపడ్డానో తెలుసా, ఎంతలా అనుకున్నానో తెలుసా, నువ్వు మాత్రం నన్ను వదిలేసి వచ్చేసావు, ఎందుకు దేవా అని చెప్పని అంటూ ఉంటుంది. మిథున ప్లీజ్ వదిలేసేయ్ అంటాడు దేవా. ఎందుకు వదలాలి? నువ్వు నా ప్రాణాలు పోతుంటే వదిలేసావా? నీ చేతి మీద వేసుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళి నేను బ్రతకకపోతే చంపేస్తానని డాక్టర్ని కూడా బెదిరించావంట, నాకు అలంకృత చెప్పింది. చెప్పు దేవా, ఇంత ప్రేమ నా మీద నీ మనసులో ఉంచుకుని కూడా ఎందుకు దేవా నువ్వు నిజం చెప్పట్లేదు? ఎందుకు నువ్వు నా దగ్గరికి రాలేదు? ఎందుకు నువ్వు నా దగ్గర ఉండకుండా వచ్చేసావు? అసలు ఇప్పటి వరకు నాకేమైందో ఏంటో కనుక్కోకుండా ఎందుకు ఊరుకున్నావు అంటూ ఉంటుంది. మిథున ప్లీజ్ అంటాడు ఇక దేవా. సరే నీ ఇష్టం, ఎప్పటికి చెప్తావో అప్పటికే చెప్పు, నేనైతే అక్కడికి వెళ్ళను, నువ్వెక్కడుంటే అదే నా ఇల్లు, అదే నా చోటు. నేను కేవలం నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ నాకు సరైన జోడివి కాదు అన్న మా నాన్నకు సమాధానం చెప్పటం కోసమే అక్కడికి వెళ్ళాను తప్ప అత్తగారింటిని వదిలి వెళ్లాలని నాకు లేదు. మనిద్దరం ఇక్కడే ఉందాం, అక్కడికి వెళ్ళొద్దు. అందరి ముందు నువ్వు అల్లుడు అని ఒప్పుకోవాల్సిన అవసరం లేదు. మా నాన్న ఆల్రెడీ నువ్వే అల్లుడువని మా అమ్మతో చెప్పటం నేను విన్నాను దేవా అంటూ మిథున మాట్లాడుతూ ఉంటుంది. ఇదంతా వింటున్నటువంటి దేవాకు ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గా పక్కకు వెళ్ళిపోతాడు. ఇక తెల్లవారగానే దేవాకి కాల్ వస్తుంది. ఆ కాల్లో దేవాకి నిజం తెలుస్తుంది. షూటర్ ఎవడైతే మిథునని షూట్ చేశాడో వాడు దొరికాడని వాళ్ళ ఫ్రెండ్స్ కాల్ చేసేసరికి ఇక గబగబా దేవా అక్కడికి వెళ్తాడు. వాడిని తరిమి తరిమి కొడతాడు. బండరాయితో తల మీద మోది చంపబోతూ ఉండగా ఇక వాడు ఇదంతా ఆదిత్య చేయించాడని, నిన్ను చంపడానికి ఆదిత్య నాకు డబ్బిచ్చాడని చెప్తాడు. మరి నన్ను చంపడానికి డబ్బిచ్చినప్పుడు మిథునెందుకు కాల్చావరా అని చెప్పని అడిగితే, నేను ఏం చేసింది నీకే, బట్ నువ్వు కింద కూర్చోటం వల్ల అది మిస్ అయ్యి మిథునకు తగిలింది, అందుకోసం ఆదిత్యగాడు కూడా చాలా బాగా మాట్లాడినాడు అంటూ ఉండేసరికి నడవరా నడు నడు అని చెప్పేసేసి ఇక దేవా అయితే వాడిని తీసుకెళ్లి వాడి దేవా గ్యారేజ్లో కట్టేస్తాడు. ఇక ఇక్కడ ఆదిత్యకు దేవాకి షూటర్ దొరికిపోయాడనే విషయం తెలిసిపోతుంది. ఇక వెంటనే ఆదిత్య గబగబా త్రిపుర దగ్గరికి వస్తాడు. అక్క తప్పు జరిగిపోయిందక్క అంటూ ఉంటాడు. ఏం జరిగిందిరా అంటే, అక్క నేను ఒక షూటర్ని అరేంజ్ చేసి దేవాగాడిని చంపేయాలనుకున్నాను. ఇక దేవగాడు ఎప్పటికీ భూప్రపంచం మీద ఉండకూడదు అనుకున్నాను. కానీ అది మిస్ అయ్యి మిథునకు తగిలింది. కానీ పోలీసుల్ని మ్యానిపులేట్ చేసి మొత్తానికి అలా షూట్ చేయడానికి వచ్చినవాడు దేవాని షూట్ చేయటానికి వచ్చాడని, అది కూడా దేవ మీద పాత పగలు ఉండడం వల్లని చెప్పేశాను. దానికి వాళ్ళు కూడా సరే అని ఆ మాటే హరివర్ధన్ గారికి చెప్పారు. ఇక మావయ్య గారు అది నమ్మే దేవాని మిథునని దూరం చేయాలని చెప్పి ప్లాన్ చేసేశారు. కానీ ఈలోపు షూటర్ దేవాకి దొరికిపోయాడు. ఇప్పుడు వాడు గనక నా పేరు చెప్పాడంటే ఇక అంతే అక్క అంటాడు. ఒక్కసారిగా ఇదంతా విన్న హరివర్ధన్ షాక్ అయిపోతాడు. ఏంటి వీడు మాట్లాడుతుంది అనుకుంటూ ఉండగా, ఒరేయ్ ఏంట్రా నువ్వు మాట్లాడేది, ఇదంతా నిజమా అంటే, మరి అదేనక్క, ఇదంతా నిజం కాబట్టే నేను ఇంకా హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి అనుకున్నాను కాబట్టే ప్రశాంతంగా ఇక ఎప్పటికీ మిథున నాదే అని చెప్పి చెప్పాను. బట్ ఇదంతా ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు అంటూ ఉండగానే ఇక హరివర్ధన్ వచ్చి, ఏం కూసావురా, ఎంత దుర్మార్గుడివిరా నువ్వు, నా కూతురి జీవితాన్ని నాశనం చేయాలని చూస్తావా, దేవాని చంపి నా కూతురిని విధవరాలని చేయాలని చూస్తావా, ఒరేయ్ గుళ్ళో కట్టిన తాళికే విలువిచ్చి, అది కూడా బలవంతంగా కట్టిన తాళికే విలువిచ్చి నా కూతురు వాడే భర్త అనుకుంటూ వెళ్ళిపోయిందిరా. అలాంటిది నువ్వు వాణ్ణి చంపేసినంత మాత్రాన నా నుదుటన బొట్టు తీసేసుకుని నా మెడలో తాళి తీసేసుకుని నేను అలాగే బ్రతుకుతానంటుంది తప్ప నా కూతురు నిన్ను పెళ్లి చేసుకోదురా. అంత పిచ్చిగా ఎలా ఆలోచించావురా, అలా ఆలోచించి నా కూతురి ప్రాణాల మీదకు తీసుకొచ్చావా అని అనుకుంటూ ఇక గబగబా హరివర్ధన్ ఆదిత్య చెంప పగలగొట్టి అక్కడి నుంచి బయలుదేరుతాడు. ఇక త్రిపుర అయితే అయిపోయిందిరా, ఇన్నాళ్లు ప్లాన్ చేసుకుని ఈ ఆస్తి మొత్తం మన కైవసం చేసుకోవాలనుకుంటే చివరి ఆఖరికి మొత్తం నాశనం చేశావు. ఫోన్ చేస్తే నేనే వచ్చేదాన్ని కదా, ఇక్కడికొచ్చి ఆవేశపడి నాకు చెప్పావు, ఇప్పుడు ఆయన విన్నాడు, ఇంకేముంది, ఎప్పటికీ నీకు మిథునకి పెళ్ళవదు అని చెప్పి త్రిపుర అంటూ ఉంటుంది.
ఇక హరివర్ధన్ గబగబా వెళ్ళిపోతూ ఉంటే ఏంటో అర్థం కాక ఇక మిథున తల్లి అలా చూస్తూ ఉంటుంది. హరివర్ధన్ గబగబా ఇక దేవ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అలా వెళ్లడంతోటే అక్కడ మిథున దేవ దగ్గర కూర్చుని దేవ భుజం మీద సేద తీరుతూ ఉండటం చూస్తాడు. దేవ అయితే ఏం పట్టించుకోకుండా ఓ పక్కకు తిరిగి ఉంటాడు. నాకిచ్చిన మాట కోసం నా బిడ్డ నీకు దగ్గరగా వచ్చినా కూడా పట్టించుకోకుండా కూర్చున్నావా దేవా అని చెప్పని ఇక హరివర్ధన్ అనుకుంటూ ఉండగా ఇక గబగబా దేవా హరివర్ధన్ చూసి మిథున నువ్వు లోపలికి వెళ్ళు అని హరివర్ధన్ దగ్గరికి వెళ్తాడు. ఈలోపు హరివర్ధన్ దేవా నన్ను క్షమించు అంటూ ఉంటే, సారీ సార్ మీరు అలా అనకండి, వాడు ఆ షూటర్ నాకు దొరికాడు, వాడిని అడిగితే వాడు చెప్పిన నిజం విని నాకే ఒక రకంగా షాక్ అయ్యేంత పనైంది అంటాడు. నాకు తెలిసింది దేవా, వాడిని పంపించింది ఆదిత్యాని, అది కూడా నిన్ను చంపటానికని నాకు తెలిసింది దేవా అని చెప్పని అంటాడు. మీకెలా తెలిసింది సార్, నేను ఇంకా మీకు చెప్పలేదు కదా అని చెప్పని అంటే, వాడు దొరికిన విషయం ఆదిత్యకు తెలిసి ఆదిత్య వచ్చి త్రిపురకు చెప్తుంటే విన్నాను, ఆదిత్య గాడి చెంప పగలగొట్టే ఇక్కడికి వస్తున్నాను అంటాడు హరివర్ధన్. ఇక ఒక్కసారిగా దేవా అయితే, నేనే తప్పు చేయలేదు సార్, నేను చాలా మారిపోయాను, నన్ను చంపాలి అనుకునేంత శత్రువులు నాకు లేరు సార్, మిథున నా ప్రాణం సార్, మిథున లేకుండా నేను బ్రతకలేను సార్ అని చెప్పని అంటూ ఉంటే, మీ ప్రేమకి అడ్డుకట్ట వేయటం నేను చేసిన తప్పు దేవా, ఆ తప్పు సరిదిద్దుకోవడానికే వచ్చాను. మిథున అమ్మ మిథున అని పిలిచేసరికి ఈలోపు ఫ్యామిలీ అంతా కూడా వస్తారు. ఇదిగోండి ఈరోజు చెప్తున్నాను, నా అల్లుడు దేవా, నా కూతురికి సరైన భర్త దేవా మాత్రమే. నేను జల్లెడ పట్టి వెతికినా ఇంత మంచి అల్లుణ్ణి తీసుకొచ్చుకోలేను, నా కూతురికి ఇంతకంటే మంచి భర్తని తీసుకురాలేను అంటూ దేవా మిథునను ఒక్కటి చేస్తాడు హరివర్ధన్. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.